Hi friends, welcome to i9 Trading Zones. ఈరోజు ఈ వీడియోలో మనము నిఫ్టీ యాజ్ పర్ మన సెటప్ ప్రకారంగా ఎలా వర్కౌట్ అయింది, ఎలా ట్రేడ్ ఇనిషియేట్ చేస్తే మనకు ప్రాపర్గా రిస్క్ రివార్డ్ అప్లై చేసుకుంటూ మన టార్గెట్ are SL hit అయిందో చూసుకుందాం. ఓకేనా? As per pre open market ప్రకారంగా మార్కెట్ ఈరోజు 25,150 దగ్గర ఓపెన్ అయింది. సో మనం రౌండింగ్ నెంబర్ తీసుకుంటే 25,100 అలా తీసుకుంటే ఆ 25,100 యొక్క సిఈపిని మనము వాచ్ లిస్ట్లో పెట్టుకుంటాం. ఓకేనా? అలా పెట్టుకున్న తర్వాత మన రూల్స్ మనం అప్లై చేసుకోవాలి. మన రూల్స్ని ఏంటో మీకు తెలియాలంటే నా ప్రీవియస్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. బేస్డ్ ఆన్ సెటప్ ప్రకారంగా ఎలా మార్కెట్ బిహేవ్ చేసింది చూసుకుంటూ చెప్తాను. ఓకేనా? సో ఈ రిప్లే బార్లో మీకు సెటప్ యొక్క రూల్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మార్కెట్ యొక్క టార్గెట్స్ని ఆర్ ఎస్ఎల్స్ ఎలా హిట్ అయిందో చూసుకుందాం. ఓకేనా? సో ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే మళ్ళీ ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రాపర్గా డైలీ మనం అనుకున్న సెటప్ రూల్స్ని అప్లై చేసుకుంటూ ఫిల్టర్ చేసుకుంటూ మనం అనుకున్న వేలో మార్కెట్ టార్గెట్స్ ఇస్తూ ఉంటే మనకు ఒక కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతూ ఉంటుంది. మనం తీసుకునే ట్రేడ్స్ యొక్క కన్సిస్టెన్సీ పెరుగుతుంటుంది. అప్పుడు మన ప్రాఫిట్ కూడా స్లో స్లోగా గ్రోత్ అవుతూ ఉంటుంది. ఓకేనా? అందుకోసమే ఈ వీడియో తీస్తున్నాను. ఓకేనా? సో ఇటు చూడండి, డే 25th యొక్క బార్ ప్లేలో మీకు మన సెటప్ రూల్స్ని అప్లై చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎలా ఉంటుందో చూసుకుందాం. దానికంటే ముందు ప్రీ ఓపెన్ మార్కెట్ ఓపెన్ కాగానే ఇలా మనము మన ఇండికేటర్లో ఈ సెటప్ పెట్టుకోవాలి. ఓకేనా? అంటే నిఫ్టీ ఎక్స్పైరీ స్ట్రైక్ ప్రైస్ ఏదో పెట్టుకుంటే చాలు. ఓకేనా? రిమైనింగ్ థింగ్స్ మీకు ఆటోమేటిక్గా అప్లై చేసుకోవాలి. ఓకేనా? డన్. సో ప్లే చేద్దామా ఒకసారి? ప్లే చేసుకుంటూ చూడండి, రూల్స్ ఇంపార్టెంట్. రూల్స్ అగనిస్ట్గా మనం వెళ్ళొద్దు. ఓకేనా? రూల్స్ ఏంటిదో ఇప్పుడు చూసుకుందాం. ఫస్ట్ ఏంటిది? ఫస్ట్ రూలు, ఓపెన్ మార్కెట్ అయిపోగానే స్ట్రైక్ ప్రైస్ని సెలెక్ట్ చేసుకొని ఆ స్ట్రైక్ ప్రైస్ యొక్క సిఈపిని పెట్టుకున్నాం. ఫస్ట్ రూల్ అయిపోయింది. రెండో రూల్ ఏంటి? ఇద్దరు సిగ్నల్ జనరేట్ చేయాలి. సిగ్నల్ జనరేట్ చేశాక ఆ సిగ్నల్ జనరేట్ చేసిన లెవెల్స్ ప్రకారంగా మార్కెట్ ఏ లొకేషన్లో ఉందో చూసుకొని ఆ లొకేషన్ యొక్క వాల్యూ, అంటే సపోజ్ చూడండి, మార్కెట్ దీనిపైన ఉంటేనేమో బుల్లిష్, దీనిపైన ఉంటేనేమో స్ట్రాంగ్ బుల్లిష్, దీనిపైన ఉంటేనేమో బ్రాకెట్ మూమెంటం అలా చెప్పాను. మీరు పాత వీడియోస్ చూసుకోండి. సేమ్ వే ఈ పర్పుల్ లైన్ దగ్గర ఉంటే సైడ్ వేస్ మూమెంటము, ఇక్కడ ఉంటే ఇక్కడి నుంచి రివర్సల్ అయ్యే పాసిబిలిటీ. అంటే ఒక ఆప్షన్ బయ్యర్కి ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి? 5 లొకేషన్స్ ఉన్నాయి. అలాగే ఆప్షన్ సెల్లర్కి ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి?
5 లొకేషన్స్ ఉన్నాయి. ఈ 5 లొకేషన్ దగ్గర నుంచి మార్కెట్ పడుతున్నప్పుడు అదే టైంకి స్పాంటేనియస్గా ఈ 5 లొకేషన్ నుంచి ఏదో ఒక లొకేషన్ దగ్గర నుంచి మార్కెట్ పైకి వెళ్తున్నప్పుడు ఇద్దరు కనెక్ట్ అవుతారు. ఆ ఇద్దరు కనెక్ట్ అయిన లొకేషన్ మనం పాయింట్అవుట్ చేసుకొని అక్కడి నుంచి ట్రేడ్ చేసుకుంటూ ఉండాలి. దానికంటే ముందు మనం ఏం చేయాలి, మార్కెట్ యొక్క సెంటిమెంట్ ఏది అవుతుందో కూడా చూసుకోవాలి. చూసుకుంటూ అటు సైడ్ రైడ్ చేస్తేనే మనము కొంచెం బెనిఫిట్ ఎక్కువ పొందుతాం. ఓకేనా? సో బార్ ప్లే రిప్లై చేద్దామా? ఇప్పుడు మనం ఏం చేయాలి, సిగ్నల్ కోసం వెయిట్ చేయాలి. ఎటు సైడు 2 సైడ్ సిగ్నల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ సిగ్నల్ వచ్చింది. ఎటు సైడు కాల్ సైడ్ సిగ్నల్ వచ్చింది. అంటే ట్రెండ్ ఎటు సైడ్ ఉందని మనం ఇమీడియట్ డిసైడ్ చేయలేము. కానీ సిగ్నల్ ఇటు సైడ్ వచ్చింది. ఇటు సైడ్ సిగ్నల్ వచ్చిన తర్వాత ఇద్దరు ఎటు సైడ్ ఉన్నారో అంటే ఏ ఏ లొకేషన్ నుండి చూసుకుంటాం. కానీ దీనికంటే ముందు మనం ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఇన్ఫర్మేషన్ని డికోడ్ చేసుకోవాలి. అదేంటంటే సిగ్నల్ వచ్చాక మార్కెట్ కాల్ సైడ్ ఉన్న క్యాండిల్స్ ఏ లొకేషన్లు ఉన్నాయి, ఏం ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి. గ్రీన్ అని చెప్తున్నాయి అంటే బుల్లిష్లో ఉన్నాయి. ఒకటి బుల్లిష్లో ఎప్పుడు ఉంటాయి, ఈ రెడ్ లైన్ పైన ఉన్నా దీనిపైన ఉన్నా దీనిపైన ఉంటాయి. So market in bullish momentum in call side, call option side కదా. అంటే ఆప్షన్ బయర్ ఇటు సైడ్ చూడాలి, ఇటు సైడ్ చూడాలి. ఇటు సైడ్ చూడాలంటే మనకి ఇప్పుడు ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి, ఇది బ్రేక్ అయితే రాకెట్ మూమెంటం, ఇది బ్రేక్ అయితే బుల్లిష్ స్ట్రాంగ్ బుల్లిష్ మూమెంటం, ఇక్కడి నుంచి బ్రేక్ అయితే బుల్లిష్ మూమెంటం. ఓకేనా? ఈ 3 ప్లేస్లే మనకి ఉన్నాయి. ఈ 3 ప్లేస్లకి కనెక్ట్ అవుతూ ఇక్కడ 5 ప్లేస్లు ఉంటాయి. ఆ 5 ప్లేస్లలో ఏదో ఒక ప్లేస్లో నుంచి మార్కెట్ కింద పడుతున్నప్పుడు ఈ ప్లేస్ని కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకుని మనం ట్రేడ్ ఇనిషియేట్ చేస్తాం. ఓకేనా? ఇంకా సిగ్నల్ రాలేదు, బట్ మనకు ఒక్కసారి సిగ్నల్ రాగానే మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ డీకోడ్ చేసుకొని మనము ఎటు సైడ్ ఉండాలి, ఏ ప్లేస్లో నుంచి ట్రేడ్ తీసుకుంటే మనకు వర్కౌట్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటూ ఉంటాం. సిగ్నల్ రాలేదు. సిగ్నల్ రాకముందుకు ఇక్కడ ఏమైంది చూడండి, మార్కెట్ స్ట్రాంగ్ బుల్లిష్ నుంచి రాకెట్ మూమెంటంలోకి ట్రై చేస్తూ ఉంది. ఓకేనా? ఒకటి ఇక్కడి నుంచి రివర్సల్ కూడా కావచ్చు, మనకు తెలియదు, కానీ అలాంటి సిచ్యువేషన్ ఉంది అనేసి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఓకేనా? సిగ్నల్ వచ్చిన తర్వాతనే మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకొని 2 సైడ్స్ నుంచి లొకేషన్ని పాయింట్అవుట్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, చూసారా, సిగ్నల్ వచ్చింది కదా. సిగ్నల్ వచ్చి ఇద్దరు సిగ్నల్ వచ్చాక ఇతను ఎక్కడున్నాడు, రివర్సల్ పాయింట్ ఆఫ్ వ్యూ దగ్గర ఉన్నాడు. ఇక్కడి నుంచి మార్కెట్ పైకి వెళ్ళొచ్చు, మన చేతిలో లేదు. ఓకేనా? ఇతను ఎక్కడున్నాడు, రాకెట్ మూమెంటం దగ్గర ఉన్నాడు. ఓకేనా? ఈ రాకెట్ మూమెంటం దగ్గర ఉన్నప్పుడు ఈ పాయింట్ కా నుంచి ఇంకా మార్కెట్ ఎంత దూరం పోవచ్చు అంటే పాసిబిలిటీ జస్ట్ దీనికి డబల్ పెట్టుకుంటాను నేను. ఓకేనా? అరౌండ్గా 206 వస్తుంది మనకు. ఓకేనా? డన్. ఇంతవరకు పాసిబిలిటీ ఉండొచ్చు. అది రాకెట్ మూమెంటం. మన ఎస్ఎల్ ఏముంటుంది, ఈ 141 కంటే కింద ఏదైనా క్యాండిల్ క్లోజ్ అవుతుంటే ఇమీడియట్గా తీసేస్తాం బయటికి. ఓకేనా? కానీ ఇక్కడ ట్రేడ్ చేయాలంటే 141 దగ్గర నుంచి ట్రేడ్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఈ ఆపోజిట్లో ఉన్న సపోర్టు రెసిస్టెన్స్ అవుతుంది అన్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉండాలి. అక్కడ రెడ్ క్యాండిల్స్ ఫామ్ అవుతూ ఉండాలి. ఓకేనా? ఇంకొకటి చూడండి, ఇతను ఏం చెప్తున్నాడు, రెడ్ చెప్తున్నాడు. అంటే పుట్ సైడ్ ఏమవుతుంది, మార్కెట్ ఇంకా కిందికి పడిపోతుంది అన్నట్టు చెప్తూ ఉంది. ఓకేనా? మీ ఇవన్నీ ఒకటి ఒకటికి రెండు, రెండుకు మూడు అలా ఇన్ఫర్మేషన్స్ అన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ ఉంటేనే మనం అనుకున్న 2 ట్రేడ్స్ అన్నాం కదా, 2 ట్రేడ్స్ ఆఫ్ లొకేషన్స్ అనేది మనం ఐడెంటిఫై చేసుకొని ఆ ప్రాపర్ 2 ట్రేడ్స్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతాము. ఆ ఇంప్లిమెంట్ చేసిన వాటిలో నుంచి మన ప్రాపర్ రిస్క్ రివార్డ్ అనేది వర్కౌట్ అవుతుంది. ఓకేనా? లేకపోతే మనము అన్వాంటెడ్ ట్రేడ్స్ చేసుకుంటాం, అంటే ఓవర్ ట్రేడ్స్ ఎక్కువైపోయి అసలు మనం ఏం రూల్స్ పెట్టుకున్నా ఆ రూల్స్ కూడా మర్చిపోతాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇదే జోన్లో ఉన్నాడా, డన్. జోన్లో నుంచి రెసిస్టెంట్ పాయింట్ దగ్గర ఉన్నాడు, ఇతను సపోర్ట్ పాయింట్ దగ్గర ఉన్నాడు. సో మనం ఇప్పుడు ట్రేడ్ ఇనిషియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? దీని కింద మార్కెట్ క్లోజ్ అయితే ఏం చేయాలి మనం, ఇతను రెసిస్టెంట్ పాయింట్, ఇతను సపోర్ట్ పాయింట్, ఇక్కడి నుంచి మనం ట్రేడ్ ఇనిషియేట్ చేస్తాము ఈ టార్గెట్ కోసం. డన్. ఓకేనా? ఇంకొంచెం టచ్ చేసిన తర్వాత ట్రేడ్ ఇనిషియేట్ చేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. కానీ వాళ్ళు ఇక్కడ ఈ అబ్జర్వేషన్ చూడండి, ఈ లొకేషన్ ఉందా, ఈ రెండు కలిపి ఒక లొకేషన్ కనెక్ట్ చేసుకుంటూ ఆ ప్రతి ప్రాక్టీస్లో వస్తుంది. ఇక్కడ ట్రేడ్ ఇనిషియేట్ చేస్తాము, ఇక్కడ నుంచి ఇది ఇటు పడుతుంది. ఓకేనా? లేదు ఇంకా ఓపిక పడతా అంటే ఈ బ్రేక్ అయిన తర్వాత ఈ పాయింట్ ఆఫ్ వ్యూ కనెక్ట్ అయిన లొకేషన్ అప్పుడు మనం ట్రేడ్ ఇనిషియేట్ చేస్తాం. ఓకేనా? లేదు కాల్ సైడ్ పోవట్లేదు, ఓకేనా? పోనప్పుడు ఏం చేయాలంటే ఈ 141 దగ్గర నుంచి మార్కెట్ కిందికి పడుతున్నప్పుడు క్యాండిల్స్ అన్నీ మారిపోతాయి కలర్స్. ఆ టైంలో ఈ పాయింట్ కాంచి ఇక్కడికి ఫస్ట్ టార్గెట్, ఇక్కడి నుంచి ఇది సెకండ్ టార్గెట్, రివర్సల్ ట్రేడ్ కూడా పాసిబిలిటీ ఉంది. అదంతా మనము జస్ట్ చెకింగ్లో క్లారిటీలో క్లియర్గా చూస్తూ మన ట్రేడ్ని ఇనిషియేట్ చేసుకుంటూ ఉంటాం. ఓకేనా? సో ఇప్పుడు ట్రేడ్ ఇనిషియేట్ అయిందనుకుంటే మీకు ఓకే, ట్రేడ్ ఇనిషియేట్ కాలేదు, నేను ఇది టచ్ కాలేదు, ఇది టచ్ కాలేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటే ట్రేడ్ ఇగ్నోర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ప్రాపర్గా మళ్ళీ ఇద్దరు ఒకే లొకేషన్ దగ్గరకు వచ్చినప్పుడు ట్రేడ్ తీసుకుందాం, లేకపోతే అవసరం లేదు. ఓకేనా?
ఇతను ఆల్రెడీ బుల్లిష్ మూమెంట్లోనే ఉన్నాడు, సారీ రాకెట్ మూమెంట్లోనే ఉన్నాడు. ఓకేనా? ఇతను ఏం చేస్తున్నాడు, బ్రేక్అవుట్ అయింది, రీటెస్ట్ అయింది, ఇలా వస్తుంది చూడండి. ఇక్కడే ఇది టచ్ చేశాడు, కానీ ఇక్కడ టచ్ చేయలే కదా. ఓకేనా? మళ్ళీ ట్రేడ్ ఇనిషియేట్ చేయకండి. ఓకేనా? ఇప్పుడు టచ్ చేసి బ్రేక్అవుట్ అయింది. ఓకేనా? కానీ ఆల్రెడీ మార్కెట్ పైకి పోతుంది, మనం రిస్క్ ఇంత తీసుకోలేం కదా, సో ఇగ్నోర్ మళ్ళీ చేయండి. ఓకేనా? మనము ఇద్దరు ఒకే పాయింట్ ఆఫ్ వ్యూ దగ్గర ఆ రౌండ్గా కనెక్ట్ అయిన టైంకి, అంటే జస్ట్ లైక్ ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారంగా ఇలా కనెక్ట్ అయినప్పుడే మనం ట్రేడ్ తీసుకుంటాము. ఇలా మనం రూల్స్ని ఫ్రేమ్ చేసుకోవాలి, నోట్ చేసుకోవాలి. అప్పుడే మనం proper trade with proper risk reward మనకు వస్తుంది. లేకపోతే ఎమోషనల్గా వీక్ అవుతాము. ఓకేనా? ఇద్దరు కనెక్ట్ అవుతుందా లేదా, ఒకవేళ మీకు అలా కనెక్ట్ అవుతున్నప్పుడు ఇక్కడ కూడా కొంచెం అలర్ట్స్ వస్తాయి, ఈ అలర్ట్స్ని కూడా నోట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎన్ని చూడలేము, బట్ మన అబ్జర్వేషన్ని మనం ఇక్కడ చూడండి. చూసారా, ఇతను టచ్ చేయడా, ఇతను టచ్ చేయడా. ఇక్కడి నుంచి మార్కెట్ ఏమైనా కావచ్చు, అంటే ఇక్కడి నుంచి ఇలా ఫాలో అవుతుండొచ్చు, ఇటు రేజ్ అవుతుండొచ్చు ఒక సినారియో. లేదు అంటే ఇక్కడి నుంచి మార్కెట్ ఇటు కిందికి పడుతుండొచ్చు, ఇతను పైకి వెళ్తూ ఉండొచ్చు. ఓకేనా? ఈ టార్గెట్ ఇవ్వలేదు కాబట్టి. సో ఇక్కడ ట్రేడ్ ఏది ఇనిషియేట్ చేస్తారనేది మీ ఇష్టం. నార్మల్గా ఈ ట్రేడ్ ఇనిషియేట్ చేయాలి, ఎటు మార్కెట్ కిందికి వస్తుందన్న వే ఆఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు క్యాండిల్ చూసుకుంటే డన్. ఎటు సైడ్ పుట్ సైడ్ మీరు ఉంటారంటే దీనిపైన క్యాండిల్ క్లోజ్ అయితే తీసుకుంటారు, లేదంటే ఇమీడియట్గా మీరు ఎటు సైడ్ ఉండాలి, కాల్ సైడే ఉండాలి. ఓకేనా? ఇప్పుడు కాల్ సైడ్ మీకు ట్రేడ్ ఇనిషియేట్ అయ్యింది. ఓకేనా? అరౌండ్గా మీరు ఎంత పెట్టుకున్నారు, ఎస్ఎల్ ఎంత పెట్టుకున్నారు అనుకుందాం. ఓకేనా? మన టార్గెట్ ఇది. ఓకేనా? ఇది మన రూల్స్లలో ఇంపార్టెంట్ థింగ్స్. అంటే ఇక్కడ ఎవరైనా పైన క్లోజ్ అయినా తీసేస్తాం, ఇక్కడ ఎవరైనా క్యాండిల్ కింద క్లోజ్ అయినా తీసేస్తాం. తీసేసి ఆపోజిట్ ట్రేడ్ కోసం వెయిట్ చేస్తూ ట్రేడ్ చేసుకుంటూ ఉంటాం. ఓకేనా? లేదు అంటే టార్గెట్ వస్తే టార్గెట్ వచ్చిందా లేదా చూసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ట్రేడ్ ఇనిషియేట్ అయ్యింది ఒక ట్రేడ్. ఓకేనా? ఇప్పుడు కొంచెం స్పీడ్ పెడతాను. ఆల్రెడీ 12:30 వరకు మనం పేషెన్స్గా ఉన్నామంటే it's not a joke, ఉండలేము. అప్పటిలోపే యాజ్ ఏ ఎమోషనల్ ట్రేడర్గా మనము కొంచెము స్ట్రక్ అని, అంటే సైడ్ వేస్ మార్కెట్. ఈరోజు సైడ్ వేస్ మార్కెట్ కాబట్టి సైడ్ వేస్ మార్కెట్లో మన యొక్క ఎమోషన్స్ని పీక్ లెవెల్కి తీసుకెళ్తాయి. ఆ పీక్ లెవెల్ నుంచి మనం ఎస్కేప్ కావాలంటే ఇంత క్లియర్గా మనం ఉండాలి. ఓకేనా?
ఉంటేనే మనము మన కన్సిస్టెన్సీ పెరుగుతుంది. టార్గెట్ అయిపోయిందా లేదా చూడండి, టార్గెట్ అయిపోయింది కదా, దీని ప్రకారంగా టార్గెట్ అయిపోయింది. మీకు ఇంకో పాయింట్ క్లూ కూడా ఇస్తాను. ఇదంతా ఎటు సైడ్ చూసి మీరు మార్కెట్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కాల్ సైడ్ ఉన్న లొకేషన్స్ని తీసుకుంటూనే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అదే ఇన్ఫర్మేషన్ పుట్ సైడ్ చూడండి. పుట్ సైడ్ అంటే ఈ ఇక్కడ ఉందా, ఇది ఈ పర్పుల్ లైన్ కింద మార్కెట్ పోతుందంటే ఇతను పైకి వెళ్తాడు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో బ్రేక్ అయిందా, బ్రేక్ అయినప్పుడు ఈ హై బ్రేక్ అయినప్పుడు ఈ బుల్లిష్ మూమెంట్ ఉందా, రాకెట్ మూమెంట్, ఈ రాకెట్ మూమెంట్ మనం రైడ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒక క్లూ. రెండో క్లూ, మార్కెట్ ఈ ఇన్ఫర్మేషను ఎలా ఉందంటే ఈ పర్పుల్ లైన్ దగ్గర ఉంది, అందుకోసం సైడ్ వేస్ మార్కెట్ లాగా బిహేవ్ చేస్తూ ఉంది. సో సైడ్ వేస్ మార్కెట్ అంటే కాల్ సైడ్ ఉన్న లెవెల్స్ ప్రకారంగానే రాకెట్ మూమెంటం ఉంది, కానీ అదే లెవెల్స్ పుట్లోకి వచ్చేసరికి కాల్ యొక్క ప్రైజు ఏమవుతుందంటే సైడ్ వేస్ మార్కెట్ ఉంది. అంటే ఈ సైడ్ వేస్ మార్కెట్ ఉంది కాబట్టి ఈ సైడ్ వేస్ మార్కెట్లో మార్కెట్ బ్రేక్అవుట్ అయ్యి రీటెస్ట్కి వచ్చినప్పుడు ట్రేడ్ చేసుకుంటూ ఉంటే ట్రేడ్ చేస్తేనే మనకు వర్కౌట్ అవుతుంది. ఇక్కడ ఒక ట్రేడ్ ఇనిషియేట్ అయ్యింది అనుకుందాము, ఓకేనా. ఆల్మోస్ట్ టార్గెట్ వచ్చింది, ఎస్ఎల్ హిట్ అయింది అనుకుందాము. ఒక ట్రేడ్ ఎస్ఎల్ హిట్ అయినా కూడా ఇంకోసారి అయితే టార్గెట్ ఇచ్చింది కదా. ఇలా మనము ఒక 2 ట్రేడ్స్ని ఇనిషియేట్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటేనే మనము అనుకున్న సెటప్ రూల్స్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తాం, ఓకేనా. దీంట్లో చాలా ఉన్నాయి, చాలా మీన్స్ అంటే రూల్స్ సింపుల్. ఇంకా మీకు ఇంకా క్లూస్ క్లియర్గా చెప్తాను, వెరీ సింపుల్గా. ఒక్కటే ఒకటి బండ గుర్తు పెట్టుకోండి. బండ గుర్తు ఏంటంటే point of location compare with point of time. అంటే ఇవి లొకేషన్స్, లొకేషన్స్కి పాయింట్ ఆఫ్ టైం కనెక్టింగ్ అంటే ఇద్దరు ఈ లొకేషన్ దగ్గర ఏ టైంకి వస్తున్నారో చూసుకుంటూ ట్రేడ్ చేసుకుంటూ ప్రాపర్ రిస్క్ రివార్డు పెట్టుకుంటూ, అంటే ఆ రూల్స్ మనం అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా మన కన్సిస్టెన్సీ పెరుగుతుంది, ఓకేనా. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను, అందుకోసం ఈ వీడియో తీశాను, ఓకేనా. మీరు ఇదే విధంగా నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోండి. ఇక్కడ ఏదో అయిపోయిందని నేను చెప్తున్నాను అనుకోకండి, ఇదే రూల్స్ని ఇదే విధంగా నేను బార్ ప్లేలో డైలీ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అందులో కూడా ఇలా వర్కౌట్ అవుతుందో చూసుకోండి. అవి ఎంత ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాయి, ఆ హెల్ప్ అది ఎంతవరకు మనకు మన Trading సైకాలజీ కానీ మన Trading యొక్క స్టైల్ని ఎలా మారుస్తుందో అనేది మీరే మీ అబ్జర్వేషన్లో మీకే అర్థమైపోతుంది, ఓకేనా. సీ you అండి, బాయ్.